నేను ఎన్నడూ మీరను. అవసరం వచ్చినప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఒకలా. అవసరం ఉందని కాళ్ళు పట్టుకొని అవసరం లేదని మెడ పట్టుకునే రకం దేవుడు కాదు. దేవుడు తనకు ఆలోచన కలిగినట్టుగా దేవుడు చెయ్యడు. దేవుడు నిబంధన చేస్తే, దేవుడు మాట ఇస్తే ఆయన ఆ మాట మర్చిపోడు. నేను నీతో నిబంధన చేసినది నేను మర్చిపోను అంటున్నాడు. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలులను విడిపిస్తానని వాగ్దానం చేశాడు, విడిపించాడు. కానానుకు చేరుస్తానని మాట ఇచ్చాడు, మాట నెరవేర్చాడు. కానీ మనుషులు అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఒకలా ఉంటారు. అవసరం ఉందంటే కాళ్ళు పట్టుకుంటారు, అవసరం లేదంటే గొంతు పట్టుకుంటారు. కానీ దేవాది దేవుడు, సర్వోన్నతుడు, ఎటర్నల్ క్రియేటర్, ఉన్నవాడు, అనువాడు, రానున్నవాడు, ఏకైకవాడు, జీవం కలిగిన వాడు, జీవాధిపతి, నేను నీతో నిబంధన చేసినది ఎన్నడును మీరను. దేవుడు నీతో నిబంధన చేసిన దాన్ని దాటిపోడు. దాటిపోయే దేవుడు కాదు, దయచూపే దేవుడు. ఆయన నీతో నిబంధన చేస్తే ఆ మాటని మర్చిపోడు. నువ్వు మర్చిపోతావేమో, ఆయన మర్చిపోడు. నువ్వు వదిలిపెడతావేమో.